చైర్పర్సన్ జిల్లా ఇన్ఛార్జ్ సమావేశం స్వాగతం, సుస్వాగతం.
ఆడియో.
జిల్లా మంత్రివర్యులు.
కనిపించట్లేదు.
2047 విజన్ చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు అనుగుణంగా ఈ యొక్క కర్నూలు కూడా అభివృద్ధి చేసుకునేటువంటి ప్రక్రియలో భాగంగా మనం ముందుకెళ్లాలని చెప్పి మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఈరోజు మరి గౌరవ జిల్లా మంత్రివర్యులు భరత్ గారు, అదేవిధంగా గౌరవ పార్లమెంటు సభ్యులు, గౌరవ శాసన సభ్యులు, మరి గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా గౌరవ ఎస్పీ గారు, ఇంకా అధికారులు, అన్ని శాఖల అధికారులతోటి కలిసి ఈరోజు మరి కర్నూలు డిఆర్సి మీటింగ్ నందు ఈ యొక్క జిల్లాలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు, వాటి పరిష్కారం మీద ఈరోజు సుదీర్ఘమైనటువంటి డిస్కషన్, చర్చను నిర్వహించుకొని దాని మీద కొన్ని డిసిషన్స్ కూడా మరి తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అందులో కూడా ప్రత్యేకించి వ్యవసాయం, ఎందుకంటే విడిపోయినటువంటి యొక్క నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వ్యవసాయం అనేది అత్యంత కీలకం. వ్యవసాయాన్ని రక్షించుకోవాలి, రైతుల్ని కాపాడుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందుకే ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ గతంలో మరి తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 20,000 హెక్టార్కి ఇస్తే, మరి తర్వాత అది 25,000 30,000 ఖర్చులు పెరిగినటువంటి దానికి అనుగుణంగా ఇన్పుట్ సబ్సిడీ పెరుగుతుందని గత ప్రభుత్వంలో రైతులు ఆశిస్తే, దానికి భిన్నంగా రివర్స్ ప్రభుత్వం రివర్స్ చేసి 20,000ని 16,000కి తగ్గించి గత పాలన మోసం దగా చేస్తే, మళ్ళీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 25,000 రూపాయలకి హెక్టార్కి ఇన్పుట్ సబ్సిడీని పెంచినటువంటి ఘనత ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వానిది. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఇన్సూరెన్స్ ని కట్టడం మర్చిపోయారు. ఇన్సూరెన్స్ ని కట్టడం మర్చిపోవడం అని అంటే రైతును మర్చిపోవడమే. ఆ రోజు కూడా శాసనసభలో నేను కూడా చూశాను. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఫ్లోర్ మీద కూర్చుని నిరసన వ్యక్తం చేస్తే ఆ రోజు రాత్రి 11 గంటలకి ఇన్సూరెన్స్ కట్టినటువంటి పరిస్థితి, దుస్థితి గత పాలనలో ఉన్నటువంటి స్థితి. మరి అదేవిధంగా గత 5 సంవత్సరాల పాలనలో యాంత్రీకరణ అనే మాటే మర్చిపోయారు. కనీసం ఒక బర్కం ముక్కు కూడా సబ్సిడీ మీద ఇవ్వనటువంటి పాలనలో ఉంటే, మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వరి నాట్ల యంత్రాలు కానీ, కోత యంత్రాలు కానీ, ఏదైతే మరి ట్రాక్టర్లు కానీ, కృషి ట్రాక్టర్లు కానీ, ఆయిల్ ఇంజిన్స్ కానీ అన్నీ కూడా ఈవేళ మళ్ళీ సబ్సిడీ మీద ఇస్తూ హెల్త్ కార్డులు కూడా పెట్టుబడులు తగ్గించాలి, దిగుబడులు పెంచాలని హెల్త్ కార్డులు ఇవ్వడం కానీ ఇట్లా వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. ఏదైతే గిట్టుబాటు ధరలు అందించేటువంటి విషయంలో మరి ఈ యొక్క మార్కెట్ అప్ అండ్ డౌన్స్ కానీ, ఎగుమతులు దిగుమతుల ప్రభావం వల్ల కొన్ని పంటలకు మరి ఆ ధర లభించేటువంటి విషయంలో కూడా ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా కలగజేసుకుని ఇప్పుడే చూసాం. ఏదైతే మిర్చి పంటకు మరి యొక్క మద్దతు ధర రైతుకి లభించినటువంటి స్థితిలో మరి చంద్రబాబు నాయుడు గారు మరి స్వయంగా ఆయన ఢిల్లీ వెళ్ళి మరి యొక్క వ్యవసాయ శాఖ మంత్రిని కూడా కలిసి ఆ మిర్చి పంటకి మద్దతు ధర అందించేటువంటి విషయంలో ముఖ్యమంత్రి గారు మరి ఆయన చేసిన కృషి కానీ, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గతంలో కూడా 5 సంవత్సరాలు ఇటువంటి పరిస్థితి వస్తే ఆనాటి ముఖ్యమంత్రి కనీసం ఆ తాడేపల్లి రాజప్రసాదం వదిలిపెట్టి ఒక అడుగు ముందుకి బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. కానీ ఈ ప్రభుత్వం ఎప్పుడు రైతాంగానికి ఏ నష్టం ఆ ఇబ్బంది వచ్చినా సరే మరి వెను వెంటనే, ఎందుకంటే నిన్న కూడా చూసాం ఆక్వా రంగానికి మరి ఏదైతే ఆ యొక్క అమెరికా ట్రంప్ సుంకం విధించడంతో ఆక్వా రంగం దెబ్బతింటుంది అని అంటే అప్పటికప్పుడు కేంద్ర మంత్రితో మాట్లాడటమే కాకుండా నిన్న అచ్చెన్నాయుడు గారు ఆయన ఒక మత్స్యశాఖ ద్వారా రివ్యూ పెట్టడం, నిన్న స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా ఒక రివ్యూ పెట్టడం, అంటే ఇట్లా ఒక రైతాంగానికి చిన్న ఒక ఇబ్బంది వచ్చింది అని అంటే ఇమ్మీడియట్లీ ప్రభుత్వం స్పందించి ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి కింద శాఖల వరకు కూడా మరి ఆ యొక్క సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి విషయం. ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా డిస్కషన్ చేస్తే మన కర్నూలు అంటే ఉల్లి, ఉల్లి అంటే కర్నూలు, మరి అటువంటిది ఈ సంవత్సరం 5,000 రూపాయల వరకు కూడా మరి ఈవేళ ధర లభించినటువంటి పరిస్థితి కూడా ఒక్కొక్క రోజు మరి ఉల్లిలో ఉన్నటువంటి పరిస్థితి. ఇటువంటి మార్కెట్ ఒడిదుడుకుల్ని కూడా తట్టుకుని రైతుల్ని కాపాడుకునేటువంటి విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ఏదైనా ఇటువంటి సమస్య వచ్చినప్పుడు వాటిని స్టోరేజ్ చేసుకోవడం కూడా అవసరం. ఎప్పుడైనా దళారులు లేకపోతే గిట్టుబాటు ధర లేనప్పుడు ఆ రైతుకి ఆ యొక్క స్టోరేజ్లు కూడా ఉండాలని ఏదైతే మా గౌరవ సభ్యులు ఏదైతే చెప్పారో ఆ స్టోరేజ్ ప్లాంట్స్ ను కూడా కర్నూలులో మరి పెంచేటువంటి విధంగా కూడా మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే ఇరిగేషన్ కి సంబంధించి కూడా చాలా మంది సభ్యులు చాలా విషయాలను కూడా చెప్పడం జరిగింది. వాస్తవం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకించి రాయలసీమ మీద, రాయలసీమలో ప్రత్యేకించి కర్నూలుకి మనం సాగునీరు త్రాగునీరు అందించాలని మరి చంద్రబాబు నాయుడు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా ఆయన పాదయాత్రలో కర్నూలు ప్రజల యొక్క త్రాగునీటి కష్టాలు నేను స్వయంగా చూశాను. నేను పాదయాత్ర వెళ్తూ ఉంటే మరి వందలాది మంది మరి బళ్ళు మీద ఇట్ల మీద వలసపోతున్నటువంటి పరిస్థితుల్ని నా కళ్ళారా చూశాను. అందుకని ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి కర్నూలుకి, అందులోనూ పర్టికులర్ గా వెస్ట్ ప్రాంతం ఏదైతే ఉందో దాని మీద దృష్టి పెట్టాలని నారా లోకేష్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది. మరి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు సభ్యులు ఏదైతే మరి పర్టికులర్ గా ఏదైతే ఆర్డిఎస్ రాజోలి బండ డైవర్షన్ ఏదైతే చెప్పారో మరి ఇది 4 టీఎంసీల నీరు, అదే 2014-19లో మనం ఆ రోజు 1985 కోట్లు ఆ రోజు మనం కేటాయించాం, ఎన్సిసి ఏజెన్సీకి ఇచ్చాం. మరి ఇది మంత్రాలయం, అదేవిధంగా ఎమ్మిగనూరు, కోడుమూరు నియోజకవర్గాలకు ఉపయోగపడుతుంది. మరి దగ్గర దగ్గర 5,881 ఎకరాలు మనం ల్యాండ్ ఎక్వేషన్ చేయవలసి ఉండగా 518 ఎకరాలకి ఆల్రెడీ మనం అవార్డు కూడా పాస్ చేసాం. కానీ దురదృష్టం గత 19, 24, 5 సంవత్సరాలు ఈ పనులన్నీ కూడా మళ్ళీ గాలికి వదిలేశారు. దాంతో ఈ పనులన్నీ కూడా ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితుల్లో మరి 25% బిలో జరిగిన వర్కులు క్యాన్సిల్ అని ఏదైతే ఈ యొక్క గవర్నమెంట్ జీవో ఇచ్చినప్పటికీ కూడా ఆ పనుల యొక్క ఆవశ్యకతను దృష్టిలో పెట్టుకుని, కర్నూలు జిల్లాను దృష్టిలో పెట్టుకుని ఆ యొక్క పనుల్ని మనం రద్దు చేయకుండా, అంటే జీవోలో బిలో 25% లో రద్దు అయ్యేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా స్పెషల్ కేసు కింద తీసుకుని దాన్ని కొనసాగించాలనేటువంటి నిర్ణయం కూడా మేము తీసుకున్నామనే విషయాన్ని కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే గాజుల దిన్ని అది కూడా 4.5 TMC నీరు, మరి దీనికి కూడా బిల్స్ అన్ని కూడా గత ప్రభుత్వం పెండింగ్ లో పెట్టిపోయింది. మళ్ళీ అవన్నీ కూడా మరి ఈవేళ చెల్లించేటువంటి, మళ్ళీ దాన్ని కూడా కరెక్ట్ చేసేటువంటి విధంగా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా చాలా మంది మరి గౌరవ సభ్యులు కూడా చెప్పారు, ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్ ని మరి చాలా రోజుల తర్వాత అంటే గత 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి పనిచేయలేదు, ఒక్క తట్ట మట్టి తీయలేదు. కానీ మళ్ళీ ఈవేళ యుద్ధ ప్రాతిపదికన శరవేగంగా హెచ్ఎన్ఎస్ఎస్ పనులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈవేళ ఏదైతే కర్నూలుకి సంబంధించి ఆ హెచ్ఎన్ఎస్ఎస్ ఏదైతే విస్తరణ నుంచి ఎక్కడికక్కడ వాగుల దగ్గర కానీ చెరువుల దగ్గర కానీ మాకు ఓటీలు ఏర్పాటు చేసినట్లయితే మరి మాకన్నిటిని కూడా మా వాగుల ద్వారా మా చెరువులన్నీ కూడా నింపుకునేటువంటి అవకాశం ఏదైతే మరి ఇమ్మని ఏదైతే అడిగారో దాన్ని కూడా మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఆల్రెడీ మేము చెప్పడం జరిగింది. ఎక్కడైనా వైండింగ్ అండ్ లైనింగ్ చేసినా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏ వాగున్నా ఏ చెరువున్నా కూడా ఓటీలను వదిలిపెట్టి వాళ్ళకి నీరిచ్చి ఖచ్చితంగా ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని చెప్పాం. ఆ రకంగా కర్నూలుకి ఆ ప్రాధాన్యత ఇస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మరి ఇప్పుడే చెప్పడం జరిగింది, ఏదైతే ఈ యొక్క చెరువులకి సంబంధించి వేదావతి, ఎందుకంటే ఈ కర్నూలుకి సంబంధించి వేదావతి కూడా చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్టు. దగ్గర దగ్గర మరి ఇది 80,000 ఎకరాలకి సాగునీరు అందించేటువంటి వేదావతి. మరి దీని మీద కూడా అంటే గతంలో ఒక 110 కోట్లు ఖర్చు పెట్టున్నారు, ఇంకా 1900 కోట్ల దాకా మరి దీన్ని ఎస్టిమేట్ చేయడం జరుగుతుంది. దీన్ని కూడా మళ్ళీ ఒకసారి మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా తీసుకుని వేదావతి, అదేవిధంగా ఇప్పుడే కలెక్టర్ గారు కూడా ప్రజెంటేషన్ చేశారు ఏదైతే పత్తికోన రిజర్వాయర్, ఎందుకంటే ఇది 250 కోట్లు ఖర్చు పెడితే దగ్గర దగ్గర 40,000 ఎకరాలకి మనం సాగునీరు ఇవ్వచ్చు. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కూడా వస్తుందనేటువంటిది ఏదైతే ఆలోచన ఉందో ఇది కూడా నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇది కూడా రివ్యూ చేసి, అంటే తక్కువ అమౌంట్ తో ఎక్కువ లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ పత్తికోన రిజర్వాయర్ కూడా మనం ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరాన్ని కూడా మరి ఈ యొక్క మీ సమీక్ష ద్వారా కూడా నేను కూడా వ్యక్తిగతంగా గుర్తించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే గురు రాఘవేంద్ర ఏదైతే లిఫ్ట్ మరి దానికి సంబంధించినటువంటి ఆ మోటార్లు గత ప్రభుత్వంలో మరి ఎత్తుకుని పోతే కనీసం మళ్ళీ దాని గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేకపోతే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చాక మళ్ళీ ఆ దొంగలను పట్టుకోవడమే కాదు, మళ్ళీ ఆ లిఫ్ట్ ని కూడా ఇప్పుడిప్పుడే మళ్ళీ కరెక్ట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి.
అదేవిధంగా ఇంకా గుండ్రేవుల అది కూడా ఇంపార్టెంట్. అయితే అది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక పొరుగు రాష్ట్రాలతో వివాదాలు ఉన్నటువంటి స్థితిలో వాళ్లతో కూడా మాట్లాడి మరి దానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఏదైతే ఉందో, ఇట్లా ఏదైతే కర్నూలుకు సంబంధించినటువంటి ఆ ఇరిగేషన్ సంబంధించి ఏదైతే ఇష్యూస్ మీద కూడా ఈరోజు గౌరవ సభ్యులు అనేకమైనటువంటి సమస్యను నా దృష్టి కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా ఇరిగేషన్ మంత్రిగా కూడా మేము కూడా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా వాటన్నిటి మీద కూడా దృష్టి పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, అంటే ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినప్పటికీ కూడా మరి పరిపాలనా దక్షత ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అదేవిధంగా ఆయనకి తోడుగా మరి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికి అండగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి ఆ సహకారంతో మరి ఇరిగేషన్ వ్యవస్థలో కర్నూలుకి ప్రాధాన్యత ఇచ్చేటువంటి బాధ్యత కూడా యాజ్ ఏ మంత్రిగా నేను కూడా తీసుకుంటాననే విషయాన్ని కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే విద్యా వ్యవస్థ గురించి కూడా మరి ఈరోజు డిస్కషన్ చేయడం జరిగింది. చాలా క్లియర్గా ఈవేళ మరి మళ్ళీ విద్యా వ్యవస్థలో నారా లోకేష్ బాబు గారు ఒక సమూలమైనటువంటి మార్పులు వేళ విద్యా వ్యవస్థలో తీసుకొస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఒక ప్రైవేటు పాఠశాలలో, ఒక కార్పొరేట్ పాఠశాలలో ఏ రకమైనటువంటి విద్యా సౌకర్యాలు, బోధన ఉంటుందో అది ప్రభుత్వ పాఠశాలలో కూడా ఉండాలి అనేటువంటి నారా లోకేష్ బాబు గారి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆ ఆలోచన ప్రకారం, అంటే 1 class 1 teacher minimum మనం ప్రతి స్కూల్లోనూ ఉండాలి అనేటువంటి ఆయన ఆలోచన. ఎందుకంటే ఈవేళ ఏ స్కూల్కి పోయినా 5 క్లాసులుంటే ఒక టీచరు, ఇద్దరు టీచర్లే ఉన్నటువంటి పరిస్థితి. అట్లా కాదు, ప్రతి విలేజ్ లోనూ కూడా మినిమం ఒక మోడల్ స్కూల్ ఉండాలి, ప్రతి క్లాస్ కి కూడా టీచర్ ఉండాలి, 5 క్లాసులు ఉంటే 5 టీచర్లు ఉండాలి అని ఈ రకంగా ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఈవేళ విద్యా వ్యవస్థలో నారా లోకేష్ బాబు గారు తీసుకురావడమే కాదు, మొన్న నేను కూడా స్వయంగా అసెంబ్లీలో కూడా చూసాం, మీరు కూడా చూసారు. ఆయన ప్రెజెంటేషన్ లో ఏదైతే ఆ పిల్లలకి ఒక నాణ్యమైనటువంటి బ్యాగ్ కానీ, నాణ్యమైనటువంటి టై కానీ, షూ కానీ, మరి ఇట్లా అన్నీ కూడా గత ప్రభుత్వంలో చూసాం. మరి ఆ బ్యాగ్ మీద కూడా ఆనాటి ముఖ్యమంత్రి రంగులు, బొమ్మలు, ఆఖరికి మరి ఏదైతే ఆ టై కూడా అదే రకమైనటువంటి కలర్స్, బొమ్మలు, ఆఖరికి బ్యాడ్జ్ మీద కూడా అదే రకమైనటువంటి కలర్స్, బొమ్మలు, బెల్ట్ కూడా అదే రకమైన కలర్స్, బొమ్మలు. ఇప్పుడు అటువంటి ఏమీ లేకుండా ఓన్లీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మాత్రమే కనిపించేటువంటి విధంగా పిల్లలకి అందరికీ నచ్చేటువంటి రంగులతోటి నాణ్యమైనటువంటి బ్యాగ్స్ ని, అంటే రెండింటినీ కూడా డిఫరెన్స్ మొన్న అసెంబ్లీలో కూడా నారా లోకేష్ బాబు గారు మనందరికీ కూడా చూపినటువంటి పరిస్థితి. ఈ రకంగా విద్యా వ్యవస్థలో కూడా మంచి మార్పులు తీసుకొస్తున్నాం. తద్వారా కర్నూలు జిల్లాలో కూడా ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్, ఎందుకంటే విద్య అనేదే మనల్ని అందరూ కూడా మార్చేటువంటి శక్తి ఉంది. అంచేత ఈ కర్నూలు జిల్లాను భవిష్యత్తులో మార్చగలిగేటువంటి శక్తి ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి దానికి జిల్లాలో కూడా ప్రాధాన్యత ఇస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగా 16,000 మరి ఏదైతే డిఎస్సి పోస్టులు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ యొక్క మరి ఏప్రిల్ మరి ఈ యొక్క ఈ పక్షంలోనే ఆ యొక్క దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తామని కూడా లోకేష్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది. రేపు విద్యా సంవత్సరానికి మరి ఏదైతే ఈ యొక్క డిఎస్సి ద్వారా ఆ టీచర్స్ ని కూడా భర్తీ చేస్తామనే విషయాన్ని కూడా నారా లోకేష్ బాబు గారు కూడా చెప్పిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా ఏదైతే డ్రింకింగ్ వాటర్, మరి డ్రింకింగ్ వాటర్ మీద కూడా ఈరోజు ఒక డిస్కషన్. ఎందుకంటే మరి రాయలసీమ, అందులోనూ కూడా కర్నూలు జిల్లా బాగా వెనకబడినటువంటి ప్రాంతం. వేసవికాలం వచ్చింది అని అంటే నేను కూడా చూస్తూ ఉంటాం, పాపం బిందెలు పట్టుకుని కిలోమీటర్లు కిలోమీటర్లు మహిళలు నీళ్ళ కోసం వెళ్ళేటువంటి పరిస్థితి మనం కూడా స్వయంగా మేము కూడా చూస్తున్నటువంటి స్థితి. మరి కాకపోతే కొంతలో కొంత అదృష్టం ఏంటంటే ఈవేళ 95% ఏదైతే రాయలసీమలో ఉన్నటువంటి రిజర్వాయర్ని మొట్టమొదటిసారిగా చరిత్రలో మరి 95% రిజర్వాయర్ని ఫిల్ చేసాం ఈ సంవత్సరం. ఇటు హెచ్ఎన్ఎస్ఎస్ కానీ, అదేవిధంగా జిఎన్ఎస్ఎస్ గాలేరు నగర్ కానీ, అదేవిధంగా ఏదైతే మరి హెచ్ఎల్సి కానీ, ఇట్లా దీని మీద ఉన్నటువంటి ప్రతి రిజర్వాయర్ని కూడా 95% ఈరోజు నీళ్లు నింపగలిగాం. అంటే ఏదైతే ఒక గోరకల్లు కానీ, అవుకు కానీ, గండికోట కానీ, మైలవరం కానీ, చిత్రావతి కానీ, కృష్ణగిరి కానీ, ప్రత్తికొండ కానీ, జీడిపల్లి కానీ, గొల్లపల్లి కానీ, ఇట్లా ఏ రిజర్వాయర్ చూసుకున్నా the first time 95% మేము రిజర్వాయర్ని నింపగలిగినటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో చూసినటువంటి స్థితి. అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే మాకు చెప్పారు, ఒక్క సంవత్సరం నదుల నుంచి బాగా నీరు వచ్చినా, ఒక్క సంవత్సరం వర్షాలు బాగా పడినా, మళ్ళీ 2 సంవత్సరాలు సరైనటువంటి వర్షపాతం లేకపోయినా కూడా కరువు అనేది రాకుండా ప్రతి వర్షపు నీటి బిందువును కూడా ఒడిసిపట్టి నిల్వ చేసుకోవాలని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఆయన ఆలోచన ప్రకారం మేము పనిచేశాం. కాబట్టి ఈవేళ రాయలసీమలో ఉన్నటువంటి రిజర్వాయర్లు అంటే నేను ఇప్పుడే చూసా, ఈ జిల్లాలో మరి దగ్గర దగ్గర మరి ఏదైతే 153 టీఎంసీల నీరు మనం ఇక్కడ నిల్వ చేసుకునేటువంటి శక్తి ఉంటే, మరి అందులో ఇప్పుడు 73 టీఎంసీలు, అంటే ఇది ఏప్రిల్ 8వ తారీఖు, అంటే ఏప్రిల్ 8వ తారీఖు కూడా 73 టీఎంసీస్ నీరు ఈవేళ రాయలసీమలో రిజర్వాయర్లో నిల్వ ఉంది. అంటే ఇంకా ఈ యొక్క 5-6 నెలలు వాడుకోగా కూడా ఇంకా 44% ఈవేళ మనకి జలాశయాల్లో నిల్వ ఉన్నటువంటి పరిస్థితి రిజర్వాయర్లో. నేను కూడా చూసా లాస్ట్ ఇయర్ అయితే ఓన్లీ ఈ టైంకి 35, అంటే ఇప్పుడున్నటువంటి నీటిలో సగమే, అంటే 22% మాత్రమే లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఎంత ఇంప్రూవ్మెంట్ చేశాము అంటే ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళడం వల్ల ఇది సాధ్యమైంది. ఎందుకు ఈ మాట, ఇది కూడా ఇప్పుడు మన హెచ్ఎన్ఎస్ఎస్ కూడా చూస్తే 7.05 TMC capacity reservoirs, ఇప్పటికి చూస్తే 4.79 టీఎంసీలు, ఇప్పటికి కూడా మనకి 67% ఈవేళ హెచ్ఎన్ఎస్ఎస్ రిజర్వాయర్లో కూడా నీరుంది. అంటే ఇట్లా ప్రణాళికాబద్ధంగా వెళ్ళాం. అంటే ఇట్లా రిజర్వాయర్లో నీరు ఉండడం వల్లే ఈవేళ కాన్స్టిట్యున్సీల్లో కూడా చెరువుల్లో నీరు నింపుకోగలిగాం. ఇప్పుడే ప్రతికొండ ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, the first time 68 చెరువులుంటే మరి దగ్గర దగ్గర 65 చెరువుల్ని ఇవాళ నియోజకవర్గంలో నింపుకోగలిగాము. The first time మేము ఈ పని చేసుకోగలిగామని ఇవాళ స్వయంగా ఒక శాసనసభ్యుడు చెప్పారు అని అంటే మనం ఈ రకంగా ఆ రిజర్వాయర్లు ఫిల్ చేయడం ద్వారా ఆ రిజర్వాయర్ల నుంచి ప్రతి నియోజకవర్గానికి కూడా ఆ చెరువులు నింపేటువంటి విధంగా కార్యక్రమం తీసుకుని సక్సెస్ఫుల్ గా చేశాం. దానివల్ల ఈ వేసవి కాలంలో మరి యొక్క నీటి ఎద్దడి రాకుండా ముందస్తుగానే తీసుకుని ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా మొన్న కూడా మీరు చూశారు, మొన్న 2 రోజులు చంద్రబాబు నాయుడు గారి కలెక్టర్స్ సదస్సు పెట్టి దాంట్లో కూడా ఎజెండాలో కూడా ప్రధానంగా ఈ వేసవి కాలంలో ఎక్కడా కూడా త్రాగునీరుకి సంబంధించి ఏ చిన్న ఇబ్బంది తల ఉండకూడదని ఏదో స్పష్టంగా సీఎం గారు ఆదేశించారు. దాని ప్రకారం మరి ఇంటింటికి వాటర్ కానీ లేదంటే మరి కనీసం ట్యాంకర్లతో కానీ అన్ని కూడా ముందుగానే జాగ్రత్తలు తీసుకోమని ఆయన చెప్పినటువంటి సూచనలు కూడా కర్నూలులో అమలు చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి జలజీవన్ మిషన్ మీ అందరికీ తెలుసు, ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక వరం జలజీవన్ మిషన్ అంటే. మరి అటువంటి జలజీవన్ మిషన్ మరి లక్షలాది కోట్ల రూపాయలు జలజీవన్ మిషన్ ఇంటింటి కుళాయి నిమిత్తం ఇస్తే మీ గత 5 సంవత్సరాల పాలన ఏం చేశారు? జలజీవన్ మిషన్ నిధులు కూడా ఉపయోగించుకోలేదు. ఈ రోజుకి కూడా ఇంకా గ్రామాల్లో త్రాగునీరు ఇబ్బంది ఉంది అంటే దానికి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. 5 సంవత్సరాల జలజీవన్ మిషన్ ఇచ్చిన నిధుల్ని ఉపయోగించుకోవడం మాట ఉంచి కేంద్రం ఇచ్చినటువంటి జలజీవన్ మిషన్ నిధులు కూడా దారి మళ్లించినటువంటి పరిస్థితి గత ప్రభుత్వానికి. అందుకే మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మళ్ళీ ఢిల్లీకి పోయి నరేంద్ర మోడీ గారి సహకారంతో అయిపోయినటువంటి, ఎందుకంటే 2025కి ముగిసినటువంటి జలజీవన్ మిషన్ ని మళ్ళీ రేపు 2027 వరకు కూడా పొడిగించి తీసుకువచ్చారు. దీనివల్ల మళ్ళీ 55,000 కోట్ల పైన భయపడి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్ళీ జలజీవన్ మిషన్ మరి రూపంలో మనకి నిధులు వస్తూ ఉన్నాయి. అంటే గత ప్రభుత్వం చేసినటువంటి లోపాలన్నింటినీ కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం సరిదిద్దుకుంటూ ముందుకెళ్తుంది. అందులో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లా కూడా లబ్ధి చేకూరుతుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా కర్నూలుకు సంబంధించి మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా కొద్దిగా ఎఫెక్టివ్ గానే, ఎందుకంటే ఇప్పుడే పల్లె పండుగకు సంబంధించి గ్రామీణ ప్రాంతంలో రోడ్లు ఏదైతే మరి పంచాయతీరాజ్ ఏదైతే చెప్పారో అవన్నీ కూడా 100% కూడా పూర్తి చేసి మరి ఫస్ట్ ప్లేస్ లో ఇవాళ కర్నూలు పల్లె పండుగలో మరి ఉన్నటువంటి విషయం. ఈ రకంగా ప్రతి విషయంలోనూ కూడా మరి అధికారుల సహకారంతో కూడా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా మరి కర్నూలుకి ఇంకా ఇతరత్ర అంటే ఇటు వ్యవసాయము, ఇరిగేషన్ ఇట్లతో పాటుగా మరి ఏదైతే పారిశ్రామికంగా కూడా మరి ఇక్కడ మన భరత్ గారు కూడా ఉన్నారు. ఖచ్చితంగా రేపు మళ్ళీ మరి ఏదైతే ఈ హార్టికల్చర్ హబ్గా కానీ, అదేవిధంగా ఈ డ్రోన్స్ దీనికి ఒక కేంద్రంగా కానీ, ఇట్లా ప్రతి విషయంలోనూ కూడా కర్నూలుకి ప్రాధాన్యతనిచ్చి ముందుకెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటాం.